హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఎంతో రుచిగా ఉండే kottimeera పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం మరి. దీనికోసం నేను రెండు పెద్ద కట్టలు కొత్తిమీరని తీసుకున్నాను. కొత్తిమీరని వేర్ల దగ్గర కట్ చేసి కుళ్ళిపోయిన ఆకుల్ని, ముదరకాడులు, అలాగే గడ్డి లాంటి వాటిని తీసేసి నీళ్ళలో వేసి రెండుసార్లు బాగా కడిగి శుభ్రం చేసుకోవాలి. ఇలా బాగు చేసిన కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలుగా చేసి పక్కన పెట్టుకోవాలి. మరీ చిన్న సన్న ముక్కలలాగా కట్ చేసుకోక్కర్లేదు, కొంచెం ఒక వన్ ఇంచ్ గ్యాప్తో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆకునంతటిని ఒక పెద్ద బేసన్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఆకులు మొత్తాన్ని ఒక గ్లాస్ సహాయంతో కొలుచుకోవాలి. నేను తీసుకున్న ఈ గ్లాస్తో నాకు మొత్తం ఆకు ఐదు గ్లాసులు కొలత వచ్చింది. ఏ గ్లాస్తో అయితే మనం తీసుకుంటామో ఆ గ్లాస్తోనే నూనెని కొలుచుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక పెద్ద బత్తాయి పండు అంత చింతపండు ముద్దలాగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇంచుమించుగా ఒక యాభై గ్రాముల చింతపండు తీసుకొని మొత్తం అంతా విప్పుకోవాలి. బాగు చేయాల్సిన అవసరం లేదు, మనం గుజ్జు మాత్రం తీసుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం నీళ్లు పోసుకొని అలానే ఒక గరిట ఉప్పు వేసి నానబెట్టుకోవాలి. కాసేపటి తర్వాత రెండింటినీ బాగా కలిపి గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక గ్లాస్ నూనెను తీసుకుంటున్నాను. ఐదు గ్లాసుల ఆకుకి ఒక గ్లాస్ నూనె పడుతుంది. నిండా ఒక గ్లాస్ ఏ ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే రైస్ బ్రాన్ ఆయిల్ని యూస్ చేస్తున్నాను. ఆ ఆయిల్ కాగెక్కిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఆకు మొత్తాన్ని నూనెలో వేసుకొని జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో జాగ్రత్తగా కలుపుకుంటూ ఆకు మొత్తం బాగా ఏగిపోయి దగ్గర పడి రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఆకంతా ఏగి దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండు పులుసు మొత్తాన్ని ఈ ఆకులో కలిపి వేసుకోవాలి. మొత్తాన్ని మళ్ళీ కలుపుకొని జాగ్రత్తగా పులిహోర గుజ్జుకు ఉడకపెట్టినట్టుగా చిక్కగా దగ్గరగా పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా కాసేపు ఉడికించుకున్న తర్వాత ఆకు మొత్తం చింతపండు గుజ్జులో ఉడికి రంగు మారి ఆ నూనె తేరుతుంది. ఇప్పుడు మనం కారం వేసుకుంటున్నాము. గరిట ఉప్పుకి గరిటన్నర కారం వేసుకోవచ్చు. కారం ఇంకా ఎక్కువ తినడానికి ఇష్టపడే వాళ్ళు రెండు గరిటల కారాన్ని వేసుకోండి. ఇలా కారం వేసుకున్న తర్వాత పచ్చడితో పాటు కలిపి ఇంకొక నిమిషం ఉడికించుకోండి. ఇక్కడ మీకు చూడ్డానికి నూనె ఎక్కువగా ఉన్నట్టు, చాలా ఎక్కువ అయిపోయినట్టుగా అనిపిస్తుందండి. కానీ పచ్చడి మొత్తం పూర్తయ్యేటప్పటికి నూనె ఏమాత్రం మిగలదు. మొత్తం పచ్చడి అంతా పీల్చేసుకొని కరెక్ట్ కన్సిస్టెన్సీలో మనకి పచ్చడి రెడీ అయిపోతుంది. ఇలా మొత్తం కారం అంతా కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి.
కాసేపటి తర్వాత పచ్చడి మొత్తం నూనెనంతా పీల్చుకొని బాగా చల్లారిపోతుంది. చూసారా అండి, నూనె ఏమాత్రం ఎక్కువ మిగలలేదు, కాస్త మనకి తేరేంత విధంగా లైట్గా మాత్రమే ఉన్నది. ఇప్పుడు ఒక చిన్న చిటికెడు మెంతి పొడిని జల్లుకోవాలి. వేయించిన మెంతుల్ని పొడి చేసి ఆ పొడిని ఒక చిటికెడు ఈ పచ్చళ్ళలో వేసుకోవాల్సి ఉంటుంది. ఆఖరుగా అంతా ఒకసారి బాగా కలుపుకొని డబ్బాలోకి తీసుకుంటే నోరూరించే kottimeera pachhadi రెడీ. ఈ పచ్చడి దోశల్లో, అన్నంలో, రోటీల్లో కాంబినేషన్స్కి చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లిటిల్ థింగ్స్ కోసం ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you all in the next video.